Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి 90s most favourite అండి, రసగుల్లా స్వీటు. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇది ఇంట్లోనే ట్రై చేసేసుకోవచ్చు సింపుల్గా. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు maida పిండిని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న maida పిండిలోనే 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ను వేసేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలి. మీరు మీకు నచ్చిన ఫుడ్ కలర్ని ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. పిండి అనేది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిలోనే 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. మనకి పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకొని 5 నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం Sugar syrup రెడీ చేసేసుకుందాం. ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు షుగర్ని వేసేసుకోండి. ఒక కప్పు షుగర్కి 3/4 కప్పు వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత షుగర్ కరిగేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలి. మనం చేసుకునే ఈ రసగుల్లాకి Sugar syrup అనేది మరీ ముదురు పాకం రానవసరం లేదండి. కొంచెం పాకం అనేది స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మనం మరీ ముదురు పాకం వచ్చేస్తే మనకి రసగుల్లా అనేది ఆ షుగర్ సిరప్ని పీల్చుకోకుండా అయిపోతుంది. కొంచెం Sugar syrup అనేది స్టిక్కీ కన్సిస్టెన్సీలోకి ఉంటే సరిపోతుంది. చూడండి, మనకి Sugar syrup అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకోవడం వల్ల మనకి Sugar syrup అనేది గట్టిగా అవ్వకుండా అలానే ఉంటుందండి. మనం రసగుల్లా వేయగానే మనకి గట్టి పడిపోకుండా ఉంటుంది. ఇలా ఒకసారి నిమ్మరసం వేయగానే కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఈ పీటకు మొత్తం ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని చపాతీ పీటపై పెట్టి బాగా ఒత్తేసుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి రసగుల్లా అనేది గుల్లగా వస్తాయండి. బాగా కలుపుకుంటే మనకి Sugar syrup అనేది తొందరగా పీల్చేసుకుంటాయి. ఇలా ఒక 5 నుండి 10 నిమిషాల పాటు బాగా మర్దన చేస్తూ కలిపేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు చపాతీ పీటపై పెట్టి కొంచెం పొడి పిండిని చల్లుతూ ఈ మందంలో అయితే ఒత్తేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇంత మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రసగుల్లా చేయడం కోసం ఇలా ఒక క్యాప్ని అయితే తీసుకున్నానండి. ఇలా క్యాప్తో ఇలా గట్టిగా ప్రెస్ చేసి తీసేసుకోండి, మనకి వచ్చేస్తాయి ఈజీగా. ఇలా మిగిలిన పిండిని అయితే మళ్ళీ పొడిపిండి చల్లుతూ నేను రసగుల్లా చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది మనకి. చూడండి, ఇంత మందంలో ఉంటే సరిపోతుంది మనం ఒత్తుకున్న పిండిని. ఇలా నేను క్యాప్తో అయితే ఇలా షేప్స్ చేసేసుకుంటున్నాను. ఇలాగే పిండిని మొత్తం క్యాప్తో అయితే నేను రసగుల్లా షేప్లో చేసేసుకున్నాను. మీరు చిన్న సైజులో ఉన్న క్యాప్ తీసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు రసగుల్లా అనేది పొంగేస్తాయి కాబట్టి చిన్న క్యాప్తో తీసుకుంటేనే మనకి రసగుల్లా అనేది మీడియం సైజులోకి వచ్చేస్తాయి. ఇలా చూడండి, అలా మీకు క్యాప్తో కట్ చేయడం కష్టంగా ఉంటే ఇలా పొడవుగా తాలుకోవాలండి. తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోండి. అలా కూడా మీకు రసగుల్లా అనేది పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి. ఇలా అయితే అన్ని రసగుల్లాలను చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకి రసగుల్లా అనేది పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న రసగుల్లాలన్నిటినీ వేసేసుకోండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మరీ మెత్తగా ఉన్నప్పుడే తీసేయకండి, ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, రసగుల్లా అనేది మంచిగా పొంగుతూ వస్తున్నాయి కదా. మీరు కొంచెం చిన్న సైజులో చేసుకుంటే మనకి మీడియం సైజులో వచ్చేస్తాయండి రసగుల్లాలు. ఇలా అన్నిటినీ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. అలా ఆయిల్లో వేయగానే బాగా పొంగుతూ వస్తాయి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవైతే మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నవన్నిటిని పక్కకు పెట్టేసుకోండి. అన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఒకసారి ఫ్రై చేసినవి వెంటనే షుగర్ సిరప్లో వేయకుండా అన్నిటినీ ఒకేసారి వేసేసుకోవాలి. ఇలా నేను అన్ని రసగుల్లాలను అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న రసగుల్లాలని ఇప్పుడు షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి అయితే స్టవ్ ఆన్ చేసేసుకోండి. కొంచెం సిరప్ అనేది చల్లారిపోయి ఉంటుంది కాబట్టి ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని Sugar syrup మొత్తం వీటికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి సిరప్ మొత్తం రసగుల్లాకి పట్టేస్తుందండి. మనకి క్రిస్టల్ ఫామ్ అవ్వదు, ఎందుకంటే మనం లెమన్ వేసాము కాబట్టి మనకి Sugar syrup అనేది లిక్విడ్ లాగానే ఉండిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మనం మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ రసగుల్లాలని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి, ప్లేట్కి అతుక్కోకుండా ఉండిపోతాయి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని అన్నిటినీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇవి కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇలా కూల్ అయిన తర్వాత చూడండి, మనకి రసగుల్లా అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా సూపర్ టేస్ట్ అయితే ఉందండి. 90s వాళ్ళకైతే చాలా ఫేవరెట్ స్వీట్ కదా ఈ రసగుల్లా అనేది. మీలో ఎంతమందికి ఈ రసగుల్లా ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి కూడా ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.